Hi friends, welcome to Nagaraju G N channel. May పన్నెండవ తారీఖు పత్తికొండ మార్కెట్లో అయితే ఏ సైజుల్లో అయితే ఉందో చూడండి. చూద్దాము ఈ సింగల్ అయితే ఏ ఏ పక్క వెళ్తుందో, ఏ ఏ ధరలు అయితే చెప్తారనేది. మంచి సైజుల్లో అయితే అయితే ఉంది. అన్న ఏం చెప్పినా అనేది?
ఒకటి ఇరవై చెప్పినామన్నా.
ఒకటి ఇరవై. పళ్ళు వేసిందా కడల్లో?
పళ్ళు వేసిందన్న, కడలు.
ఏ పక్క వస్తుంది?
కుడివైపు అన్న.
Right side. ఏ ఊరు నుంచి వచ్చినారు?
ములుగుందమన్నా.
ములగందం. పేరు? బడే సాబ్. చూడండి మళ్ళీ రేట్ ఏమంటివి? ఒకటి ఇరవై, లక్ష ఇరవై అయితే చెప్తున్నారు. పనికి పనికి వచ్చి రైట్ సైడ్లో వస్తుందంట. ములుగుందం బడే సాబ్ అన్నగారిది. మంచి సైజుల్లో అయితే ఉందో చూడండి. మీకు ఏమైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు అన్నగారి నెంబర్ అయితే ఇస్తారు, ఆ నెంబర్కి అయితే కాల్ చేసుకోండి. రైతు సోదరులు మళ్ళీ ఇలాంటి సైజుల్లో అయితే ఎక్కువైతే కావాలంటున్నారు. చూడండి, ఏ తప్పులు అయితే లేవు, మంచి సైజుల్లో అయితే ఉంది. లక్ష ఇరవై వేలు అయితే ధర అయితే చెప్తున్నారు.
ఏడాని కట్టి చూసుకోమని వచ్చాడు.
రైట్ అన్న, ధరలు మాట్లాడుకోవచ్చా? పెదా రేట్లు మాట్లాడుకోవచ్చా?
ములుగుందాము. రేటు వచ్చి లక్ష ఇరవై వేలు చెప్పించలే.
అక్కడ మీరు వ్యాపారస్తులు అన్నారు కదా,
వ్యాపారం వాడు గుంటకు కట్టుకుంటాడు, నాగేలు కట్టుకుంటాడు, ఏమో బండి కట్టు ఏమని కట్టుకొని చూసుకోమను.
మీ ఊరు దగ్గరకు వచ్చి ఏమన్నా అక్కడ ఖర్చు పెడతావా?
ఎంత కట్టి చూపెడతాను రా.
రైట్. నెంబర్ ఏమని చెప్తారనా?
అరవై మూడు సున్నా రెండు సున్నా రెండు డబల్ ఐదు ఎనభై తొమ్మిది తొంభై మూడు.
అరవై రెండు అరవై మూడు సున్నా రెండు డబల్ ఐదు ఎనభై తొమ్మిది తొంభై మూడు.
రైట్.
ములగొందం. పేరు?
పైన పెద్ద దస్తగిరి,
పైన దస్తగిరి.
పైన పెద్ద దస్తగిరి.
సరేనా. చూసినారు కదా, అన్నగారు అయితే వ్యాపారస్తులు. మీకు ఏమైనా నచ్చినట్టయితే నేరుగా అన్నగారికి కాల్ చేసి ధరలు అయితే మాట్లాడుకోండి. రేటు వచ్చి లక్ష ఇరవై వేలే చెప్తున్నారు. రైట్ సైడ్ అయితే వాళ్ళు ఎక్కడైనా కట్టుకుని మేమైతే వదిలేదానికైతే సిద్ధంగా ఉన్నామంటున్నారు. చూసినారు కదా, ఇలాంటి సైజుల్లో అయితే పదకొండు మార్కెట్కి అయితే రావడం జరుగుతుంది. మళ్ళీ నెక్స్ట్ వీడియో అయితే మీ ముందుకైతే రావడం జరుగుతుంది. ఓకే మళ్ళీ.